అమర్ హై చాకలి ఐలమ్మ గారు, అమర్ హై చాకలి ఐలమ్మ గారు. సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ గారి ఆశయాలను. రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని నల్లగొండ వీటి కాలనీలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రజక సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి చిట్యాల ఐలమ్మ గారి గురించి చెప్పాలంటే, మరి ఆమె భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఆమె చేసినటువంటి పోరాటం అనాచితం. ఆమె తన రెండెకరాల భూమి కోసం కాదు, కొంతమంది వేల ఎకరాల భూమి పంచడానికి కీలక పాత్ర పోషించినటువంటి ఐలమ్మ గారు ఆమె తన ఇంటినే కార్యాలయంగా మలుచుకొని ఆ విష్ణు దేశ్ముఖ్ దొరల దౌర్జన్యాన్ని అరికడుతూ రామచంద్రారెడ్డి వంటి దొరల మీద, పెత్తందారుల మీద రోకల బండ చేతబట్టి ఒక నిప్పు కణికల పోరాటం చేసిన అటువంటి స్ఫూర్తి చాకలి ఐలమ్మ గారికి సాధ్యమైంది. మరి అలాంటి ఐలమ్మ గారు మా రజక జాతి బిడ్డైనందుకు మేము అందరం గర్విస్తున్నాము. ప్రతి ఒక్క మహిళ కూడా ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కూడా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన రజక సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఐలమ్మ
ఈరోజు చాకలి ముద్దుబుడ్డైనటువంటి చిట్యాల ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని స్థానిక నల్గొండ స్థానికంగా ఉన్నటువంటి వెంకటేశ్వర కాలనీ, ఏటకన్నారెడ్డి కాలనీ, రాఘవేంద్ర కాలనీ సభ్యులు మన చాకలి రజక సోదరులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయబడినది. ప్రతి ఒక్క రజకునికి మన నా వంతుగా కృతజ్ఞత తెలుపుతున్నాను. ముప్పై తొమ్మిదవ వర్ధంతిని అలాగే రేపు జరగబోయేటువంటి ఇరవై ఆరవ జయంతిని కూడా అందరం కలిసిమెలిసిగా జరుపుకోవడానికి సహాయకం అందించవలసిందిగా నా యొక్క మనవి.
ఈరోజు చిట్యాల ఐలమ్మ గారు ధీర వనిత, రజాకారులపై విరుచుకుపడ్డ ధీర వనితగా చరిత్ర పుటల్లో నిలిచిపోయిన మన చాకలి ఐలమ్మ గారికి ఎంతో రుణపడి ఉన్నాం. ఈరోజు ఈ సందర్భంగా సమావేశమై మనం ఇలా చేయాలని చెప్పి మన వీటీ కాలనీ రజకులు చాలా చాలా మంచిగా ముందుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్క రజక సోదరునికి నేను నా యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సమాజంలో చూస్తే ఆ రోజు ఐలమ్మ గారు మనకు రజాకారులకు ఎదురెళ్ళి ఆమె రెండు ఎకరాల గురించే కాకుండా ఆమె ఎదురు నిలిచిన స్ఫూర్తి ప్రతి ఒక్కరికి రజాకారుల గుండెలో రైలు పరిగెట్టేలా చేసింది. అదేవిధంగా ఈరోజు సమాజం చూస్తే రేపిస్టుల వశం అయిపోయింది. చిన్న పిల్లల్ని, ముసలి ముతకని ఎవరిని వదలకుండా చర్చే విధంగా తయారైపోయారు. మన సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. అందుకే ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్లని మన ధీరవనిత చాకలి ఐలమ్మలాగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారి నాయకత్వం వర్ధిల్లాలి, రజకుల ఐక్యత.
జోహార్లు చాకలి ఐలమ్మ గారికి, జోహార్లు చాకలి ఐలమ్మ గారికి. సాధిద్దాం చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను, సాధిద్దాం చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.